హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ కూడా ఉండాలి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
ఈరోజు ఇడ్లీ పిండి అయితే తయారు చేశాను అనమాట.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ అండ్ వడ అనమాట.
అదిగోండి, ఇడ్లీ కూడా వేసేసాను ఆల్రెడీ. ఇడ్లీ పిండి తయారు చేశానంటే ఆ రోజు స్పెషల్ కూడా ఉంటుంది మా ఇంట్లో, మీకు అందరికీ తెలిసిందే కదా, చూసేయండి.
వడలు వేద్దాం అనుకుంటున్నాను. అసలు వడలు ఎందుకు వేద్దాం అనుకుంటున్నాను, మీకు ఆల్రెడీ ఇడ్లీ పిండి చూసినప్పుడు అర్థమైపోయి ఉంటుంది. పిండి ప్రిపేర్ చేసిన రోజునే కొంచెం పిండితో ఇలా వడలు వేసుకోవడం నాకు అలవాటు కదండి. అలాగే ఈ ఈ వడల్లోకి ఇదిగోండి మినప్పిండి. గ్రైండర్ అస్సలు సపోర్ట్ చేయలేదండి ఈరోజు, సరిగ్గా నలగలేదు. ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి విత్ కొత్తిమీర ఇవన్నీ వేసి నేను ఇప్పుడు వడలు ప్రిపేర్ చేస్తాను. దీంట్లోకి వచ్చి ఇలాగ కొబ్బరి చట్నీ అనమాట. ఇంకా కలపాలి వాటర్ వేసి. ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు నేను వడలు ఎలా వేస్తున్నానో మీరు చూసేయండి. చేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, మిర్చి, కొత్తిమీర, దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనం వడలు ప్రిపేర్ చేసుకోవడమే. మీకు ఎప్పుడైనా ఈ పిండి కొంచెం సాల్ట్ కలిపిన తర్వాత లూజ్ అయ్యింది అని డౌట్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే కొంచెం రవ్వ, మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, కరాసినోకైనా పర్వాలేదు, ఏదో ఒక రవ్వని యాడ్ చేసుకుంటే కొంచెం లూజ్గానే ఉంది. ఇలా లూజ్గా అంటే ఏమవుద్దంటే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది, అలాగే సాల్ట్ వేసిన కనుక లూజ్ అయిపోద్ది. అలాంటప్పుడు మనం కొంచెం రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు రవ్వ అయితే యాడ్ చేస్తానండి. ఇదిగోండి, కాస్త రవ్వనైతే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం టైట్ అవుద్ది అనమాట. అప్పుడు మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఆయిల్ కూడా కాగిపోయినట్టే ఉంది. ఒకసారి టెస్ట్ చేద్దాం ఉండండి. చూపించు. ఆయిల్ అయితే కాగిపోయింది. మరి అంత హీట్లో వేసేసినా లోపలికంతా వేగవు, అందుకే మంట తగ్గించాను. ఇప్పుడు వేసుకుందాం మనం వడలు. ఇలా పెట్టి ఇలా పెట్టి అంతే అండి. ఇంకా లూజ్గానే అనిపిస్తుంది నాకైతే. చూస్తాను, ఆయిల్ ఏమైనా ఎక్కువ లాగుతుంది అనిపిస్తే అప్పుడు కాస్త రవ్వనైతే యాడ్ చేస్తాను అన్నమాట. చెప్పాను కదా ఈరోజు గ్రైండర్ సపోర్ట్ చేయక వాటర్ వేయాల్సి వచ్చింది పిండిలో, అందుకని లూజ్ అయిపోయింది. ఆయిల్ బాగా ఎక్కువ అయిపోయింది అనుకుంటే మీరు టిష్యూ పేపర్ మీద వేసేసుకోవచ్చు.
అయ్యో సొట్టగారెలు అయ్యనే, అయ్యయ్యో. ఏ ఏదో నీడుచుకున్నట్లు పెట్టుకుని తింటాం కదండి. సట్టుకుంటే ఏంటి టేస్ట్గా ఉండాలి కానీ, ఏమంటారు? నాతో ఏకీభవిస్తారా? ఏది ఇది కొంచెం ఆయిల్ ఎక్కువే పీల్చేలాగా ఉంది, ఇంకాస్త రవ్వనైతే నేను యాడ్ చేసుకుంటాను. ఆయిల్ ఎక్కువ ఉంటే మళ్ళీ తినరు, దీనిండా ఆయిలే దీనిండా ఆయిలే దీనిండా ఆయిలే అంటారు. ఇప్పుడు బాగా ఆయిల్ కాన్షియస్ ఎక్కువైపోయింది కదండి పిల్లల్లో. ఆయిల్ ఫుడ్ పొద్దున్నేనా అంటారు. ఏదో స్పెషల్ చేసి పెడదాం కదా వీళ్ళకి, మనం పెట్టకపోతే ఎవరు పెడతారు అని అనుకుంటాం కదండి. ఇప్పుడు మన స్పెషల్స్ ఎవరికి నచ్చుతున్నాయి? బయటకు వెళ్తే వంద రకాలు దొరుకుతున్నాయి, కానీ అది హెల్దీ కాదు కదండి. మన ఇంట్లో చేసుకున్నదైతే హెల్దీగా ఉంటుంది, గ్యారంటీ. హెల్దీ హెల్దీ అనే దానికన్నా కూడా గ్యారంటీ ఫుడ్ అనమాట మన ఇంట్లో చేసుకున్నది. ఎందుకంటే అది ఏమన్నా తేడా ఉంటే మనం పిల్లలకి చేసి పెట్టాం అసలేను. అదే వాడైతే ఎందుకు పెట్టడు? ఖర్చు పెట్టిన వాడు ఆ డబ్బుని ఏదోలాగా సొమ్ము చేసుకోవాలనుకుంటాడు, కానీ అది పాడైపోయిందని ఏం పాడేయడు కదా. ఏదోలాగా ఆల్టర్నేట్ ప్రిపేర్ చేసి ఏదోలాగా జనాల మీదే రుద్దుతాడు. ఒకవేళ కొంచెం ఆయిల్ ఉన్నా కూడా మన ఇంట్లోది ఫ్రెష్ ఆయిల్ జస్ట్ ఇప్పుడే వేసుకుందాం. అదే అదే బయట ఫుడ్ అనుకోండి, ఆ ఆయిల్ మరగబెట్టి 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 ఎన్నిసార్లు మరిగిస్తారు చెప్పండి? అదనమాట. ఒకవేళ ఆయిల్ ఉన్నా కూడా మన ఇంట్లోది, అలాగే మన ఫ్రెష్ ఆయిల్ ఒకసారి పేపర్ మీద వేసుకుంటే కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది పేపర్ కాబట్టి ఏం పర్వాలేదు. ఆల్రెడీ ఇడ్లీ ఉంది కాబట్టి ముందు ఇడ్లీ తిని తర్వాత వడ తింటే ఏమీ కాదు. ఏమంటారు మరి? కష్టపడి చేసుకున్న తర్వాత తినాలి కదండి ఏదో అలాగా, అందుకని చెప్తున్నాను అనమాట. ఈ సోదంతా సోదని కాదులేండి, అదే నిజం. బయట దాంతో పోలిస్తే ఇది చాలా బెస్ట్ కదా, ఏమంటారు? మా వడలైతే ఎగిపోతున్నాయి. ఇంకా
చూసారు కదా, రవ్వ వేయడం వల్ల ఎంత క్రిస్పీగా వచ్చిందో వడ. చాలా అంటే చాలా బాగుందండి. ఆయిల్ ఎక్కువ పీలుస్తుందేమో అనుకున్నాను కానీ అంతగా ఏమీ పీల్చలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
ఇక
ఇవైతే వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. మళ్ళీ వాయికి ఇంకాస్త రవ్వనైతే యాడ్ చేశాను కదా, ఇంకా అసలు ఆయిల్ ఏం పీల్చలేదు, మంచిగా వచ్చేసినాయి. మొత్తం అన్నీ చూపిస్తానులేండి మీకు. కొంచెం టైట్ అయింది పిండి కూడా, కొంచెం నాని రవ్వ నానే కొద్దీ టైట్ అవుతుందిలేండి. అంటే నేను వెంటనే వేసేసిన వల్ల లూజ్గా అనిపించింది కానీ లేదంటే టైట్ అయిపోద్ది.
కొంచెం టైట్ అయింది చూస్తున్నారు కదా, తెలుస్తుంది మీకు.
చేతికి తడి చేసుకుంటే అంటుకోకుండా వస్తాయిలేండి, మళ్ళీ వాటర్ ఎందుకులే తడి చేసుకోవడం అని చెప్పేసి మనమేం బయటకేం ఫుడ్ ఆర్డర్ కాదు కదా, మనం తినేదే కదా అని ఇలా వేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఆకారం ఏముంది, టేస్ట్ ముఖ్యం. కానీ టేస్ట్ ముఖ్యం బిగులు. ఏమంటారు? నానేటి అంతను మీరు ఏదంటే అదే అంతను అంటారా కొంపదీసి? నానేటి అంతను మీరు ఏదంటే అదే అంతను. ఈ డైలాగ్ వచ్చి రమాప్రభ గారి డైలాగ్ అనమాట అండి ఇది, గోరింటాకు సినిమాలో అనుకుంటా. గోరింటాకే. క్రిస్పీగా కరకరలాడుతూ మంచిగా ఉంది. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను, జంతికలు కానీ ఎలాంటివి కానీ ఆయిల్ పీల్చినవి ఆయిల్ పీల్చినవి అంటారు కానీ ఆయిల్ పీలిస్తేనే గుల్లగా ఉండి టేస్టీగా ఉంటాయి. ఆయిల్ పీల్చలేదనుకోండి రాళ్ళులా తయారవుతాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా లేదా? టేస్ట్ని అలా ఆస్వాదించాలంతే, మాటలు లేవు. వచ్చారా? త్వరగా స్నానం చేసేయండి, లేట్ అయిపోయింది కదా ఈరోజు టిఫిన్కి.
ఆడుకుంటున్నానండి మరి.
ఆడుకోవట్లేదులేండి, ఈరోజు వాటర్ కొంచెం లేట్ అయింది, వాటరింగ్ చేస్తున్నారండి హౌస్కి, అందుకని లేట్ అయింది.
ఆ. ఉమ్.
సర్లే వెళ్ళండి, మళ్ళీ చల్లారిపోతే మీకోసమే నేను కూడా ఉండిపోయాను ఇప్పుడు దాకా.
అబ్బో, ఎంత ప్రేమ.
కాదా మరి జోకా? చూడండి ఎలాంటి సెటైర్లు వేస్తున్నారు. ఇప్పుడే కదా చెప్పాను పక్క వాళ్ళు మోటివేట్ చేసేంత సహృదయం ఎవరికి ఉండట్లేదని, అది ఇంట్లో వాళ్ళకి అసలే ఉండట్లేదండి. అర్థమైంది కదా మీకు? మన వడలైతే వేడివేడిగా క్రిస్పీగా కరకరలాడుతూ రెడీ అయిపోయినాయి. ఇడ్లీ కూడా మెత్త మెత్తగా పల్చగా చక్కగా వచ్చేసినాయి కదా, వైట్గా. మనం తినేయడమే. ఇంకా కొంచెం పిండి ఉంది, అది కూడా వేసేసి అప్పుడప్పుడు ఇలా స్పెషల్స్ చేసుకోవాలి. నేను ఉప్మా కదా, దానికి బ్యాలెన్స్డ్గా ఈరోజు స్పెషల్ చేయాలి, లేదంటే ఇంట్లో వద్దు బయటే ముద్దు అంటారు. మా వారు అన్నారులేండి పాపం, నేను ఏది పెడితే అది తింటారు కానీ పిల్లలు. మా మనవడు ఒకడు ఉన్నాడండి, వీడియోస్ అప్పుడప్పుడు నాని వీడియోలని చూస్తాడంట. నాని గాళ్ళు తినేసింది అంటాడంట. ఈరోజు కూడా వీడియో చూసి ఏమంటాడో ఏంటో చూడాలి.
మొత్తానికైతే వడలన్నీ రెడీ అయిపోయినాయి. ఇక తినేయడమే ఆలస్యం అనమాట. మా వారైతే స్నానానికి వెళ్ళి వచ్చి పూజ మందిరంలో కూర్చున్నట్టున్నారు. ఈ లోపు నేనైతే ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేసుకుంటాను. అదిగోండి ఇడ్లీ, అలాగే కొబ్బరి చట్నీ, అలాగే వడ. ఇది వారి కోసం, ముందు ఇంటి యజమాని గారి కోసం పెట్టేసి ఆ తర్వాత మిగతా వాళ్ళు తినాలి కదండి, అదే కదా సంప్రదాయం. ఇంకా మా పల్లెటూరులో ఎలాంటి సంప్రదాయాలు ఉన్నాయండోయ్. అందుకని ముందు ఆయనకి ప్లేట్లు పెట్టేసి మిగతావి మిగతా ప్లేట్లలో పెట్టేస్తానమాట.
వడ ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ ఎలా ఉంది, మీకు ఏమనిపించింది, ఎంతమందికి ఇష్టం, నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
చిదానంద రూప శివోహం శివోహం. రోజుకి నేర్పించడం సరిపోతుంది మా వారికి.
ఓకేనా మరి.
చెప్పండి.
చిదానంద రూప శివోహం శివోహం.
చిదానంద రూప శివోహం శివోహం. ఓకే,
ఇకపోతే నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఆయన పూజ మందిరం నుంచి రావట్లేదనమాట. ఇంకా కొత్తగా మంత్రం ఒకటి నేర్చుకున్నారా, ఇంకా దాన్ని జపించుకుంటూ కూర్చున్నారనమాట.
ఇది మరో ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అనమాట.
నాకైతే ఆకలి అవుతుంది, ఈరోజు లేట్ అయిపోయిందని చెప్పాను కదా.
ఈరోజు ఏంటి స్పెషల్ మేడం అని అడగండి.
ముందుగా దేవుడి గుళ్ళు ప్రసాదం తినేసినట్టు ట్యాబ్లెట్లు తింటామండి మేము.
చేసుకోవాలంటే స్పెషల్ స్పెషల్ అనమాట.
ఆ తర్వాత
చూద్దాం ఈరోజైనా మా వారు ఎలాంటి రివ్యూ ఇస్తారో. ఇప్పుడు ప్రస్తుతం నేనైతే తినేస్తున్నాను, ఆయన ఇంకా రావట్లేదు పూజా మందిరం నుంచి. అందుకే అంటే పూజ అయితే ఈరోజు నేనే చేశానండి, లేట్ అయిపోతుందని. కానీ ఆయన స్నానం చేశాక ఆయన మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన అంటే అదే పూజ చేసుకుంటారు శివయ్యకి. అందుకని నాకు ఆకలి అవుతుంది, ఇంకా నేను తినేస్తున్నాను అనమాట. చూద్దాం ఆయన వచ్చాక రివ్యూ ఏమిస్తారు అనేది. నా రివ్యూ అయితే ఇందాకే ఇచ్చేసాను మీకు. నాకు ఇలాంటి చిన్న చిన్న బళ్ళు తినడం అంటే ఇష్టం అనమాట. కొబ్బరి చట్నీ వడ కాంబినేషన్ ఉందండి, అద్దరిపోయింది, మాటల్లో చెప్పలేను. మరి ఆయన ఏమంటారో చూద్దాం. అదే ప్రసాదం తిన్నట్టుగా ముందు ట్యాబ్లెట్లు తినాలన్నమాట. ముందు నా ప్రసాదం అయిపోయింది, ఇప్పుడు ఆయన ప్రసాదం అది. షుగర్కి ప్రసాదం అనమాట అండి ట్యాబ్లెట్.
ఇది వేరా, అది వేరా?
రెండు ఒకటే, ఒకటి ఎరువు ఒకటి కాలువ కాదు.
ఇడ్లీ బాగుందా?
కొంచెం గట్టిగా చెప్పండి, ఓకే మైకులు లేవు మనకి.
ఇడ్లీ బాగుందా? వడ బాగుందా?
తినకుండానే
మెత్తగా ఉందా?
అక్కడ చూసి చెప్పండి.
బాగుందండి,
బాగుందా? చాలా బాగుందా?
బాగా చేశాను, చాలా బాగుంది,
బలవంతమే లేదు, మీకు నచ్చితేనే చెప్పండి.
చాలా బాగుంది.
ఓకే. లేకపోతే ఈరోజు లంచ్లోకి అయితే చామదుంపలు, ఎండు చేపలు, గుడ్లు పులుసు అయితే పెట్టేసానండి. ఈ చామదుంపల పులుసులో ఎండు చేపలు వేసుకొని కొత్తిమీర వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట పులుసు. అందుకని ఇలా ఎండు చేపలు వేసేసి చామదుంపలు గుడ్లు పులుసు పెట్టేసానండి. ఈరోజు లంచ్లోకి అయితే ఇదనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ చూపించారు, లంచ్లోకి ఏం చేశారని అనుకుంటారు కదా మీరు, అందుకని చూపిస్తున్నాను. ఆల్రెడీ మా లంచ్ అయితే అయిపోయింది, తినేసాము. ఇది అంటే చామదుంపల పులుసు అనేసరికి మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. అందుకే రెండో పూట కూడా ఈరోజైతే రైస్ తినేస్తాం, ఈ పులుసు ఉంది కదా అందుకని. లేదంటే నైట్ టైం మ్యాక్సిమం రైస్ తినాలండి, ఏదో ఒక టిఫిన్ కానీ దోశ కానీ చపాతీ కానీ అలా తింటాం అనమాట, కర్రీని బట్టి.
ఈరోజు అయితే రైస్ తినేస్తాం. ఇదిగోండి, ఇంకా పులుసు ఉంది కదా, గుడ్లు ఉన్నాయి, దుంపలు ఉన్నాయి, ఎండు చేపలు ఉన్నాయి. ఇదనమాట మా లంచ్. లంచ్లోకి ఏం చేశారు, బ్రేక్ఫాస్టే చూపించారు అని అనుకోమాకండి, అందుకనే చూపిస్తున్నాను. ఓకేనా, బాయ్. మరి ఈ వీడియో కనుక నా మాటలు, నా వీడియో, నా వడలు, నా చామదుంపల పులుసు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. ఓకేనా, బాయ్. మరి రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను.